హలో, నేను మిస్సెస్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ బర్తరఫ్ కాబోతున్నాడా? ఆయన అధ్యక్ష పదవి నుంచి దిగిపోబోతున్నాడా? ఆయన రీకాల్ చేస్తున్నారా? ఇలాంటి చర్చ విస్తృతంగా జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే సెక్స్ రాకెట్లో ఇరుక్కున్నారు ఆయన. ఆయన మైనర్ బాలికలతోటి ఎంజాయ్ చేశాడు. ఆ మైనర్ బాలికల్ని ఎంజాయ్ చేసినటువంటి కేసులో ఉన్నారు. దానికి సంబంధించిన ఆధారాలను elon musk అనేక సందర్భాల్లో ప్రస్తావించారు. వాటి ఆధారాలను కూడా బయట పెడతామని చెప్పి అన్నారు. కానీ ఇప్పుడు వాటికి సంబంధించిన ఆధారాలు కొన్ని బయటపడ్డాయి. దీంతో ఆయన రాజీనామా చేయాలి, ఆయన దిగిపోవాలి అనేటువంటి డిమాండ్స్ అమెరికాలో వస్తూ ఉన్నాయి. ఆయన అమెరికా అధ్యక్షుడు అయినప్పటి నుంచి ఆయన గ్రాఫ్ పడిపోతూ వస్తుంది. ఇప్పుడు ఈ సెక్స్ రాకెట్ అనేది దానికి సంబంధించిన ఆధారాలు బయటికి రావడంతో ఆయన దిగిపోవాలనేటువంటి డిమాండ్ మరింత పెరుగుతూ ఉంది. ఇలాంటి సందర్భాల్లో అసలు అమెరికాలో చట్ట ప్రకారం రీకాల్ చేసేటువంటి అవకాశం ఉందా అనేది కూడా ఒక చర్చ జరుగుతుంది. రీకాల్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయని అంటున్నారు. కానీ ట్రంప్ లాంటి లీడర్ని రీకాల్ చేసేటువంటి అవకాశం ఉందా, అలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయంటే elon musk ఆధారాలను బయట పెడుతున్నారు. ఆధారాలను బయట పెడుతున్నటువంటి క్రమంలో పెద్ద ఎత్తున ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి ట్రంప్ని గద్దె దించాలనే ప్రయత్నం కూడా చేస్తున్నారు. దాంట్లో భాగంగా తాజాగా బయటకు వచ్చినటువంటి అంశం ఏంటంటే ఎప్స్టోన్ అనేటువంటి అతను, ఇతనికి స్నేహితుడు ట్రంప్కి. అతను మైనర్ బాలికల్ని, పేద మధ్యతరగతి బాలికల్ని వశపరుచుకొని అంతర్జాతీయంగా బాగా పేరున్నటువంటి ట్రంప్ లాంటి వాళ్ళని, బిజినెస్ పీపుల్ని, అలాగే బిల్ క్లింటన్ మాజీ అధ్యక్షుడు ఆయన కూడా ఈ కేసులో ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ఆ లేడీస్ని ఎరవేసి ఆయన బిజినెస్ చేసేవాళ్ళు అని చెప్పి తెలుస్తుంది. ఆ కేసులో ఇప్పుడు ట్రంప్ ప్రమేయం వినిపిస్తుంది. ఏంటంటే ఇక్కడ మనం చూస్తే కనుక ఇప్పుడు తాజాగా ట్రంప్ వ్యవహారం, హై స్కూల్ దశ కూడా దాటని బాలికలతో తాను కామవాంఛలు తీర్చుకోవడమే కాక ప్రపంచ ప్రముఖులైన వ్యాపార రాజకీయ దిగ్గజాలకు, సంపన్నులకు వారిని ఎరగా వేసిన వికృత మనస్కుడు జెఫ్రీ ఎప్స్టీన్. ఈ ఎప్స్టీన్ అలాంటి వ్యక్తితోటి ట్రంప్ సంబంధాలపైన అమెరికా అట్టుడికిపోతుంది. ఎప్స్టీన్ తన సొంత విమానంలో హై ప్రొఫైల్ వి విఐపీలను, బాలికలను తన సొంత దివికి తరలించి అక్కడ సెక్స్ పార్టీలు నిర్వహించేవాడు. పద్దెనిమిదేళ్ళు కూడా లేని బాలికలను తరలించేందుకు అతడు ఉపయోగించిన విమానం లొలిటా ఎక్స్ప్రెస్, లొలిటా ఎక్స్ప్రెస్గా పేరొందింది. రష్యన్ రచయిత వ్లాదిమిర్ నబకోవ్ రాసిన లొలిటా నవలలో ప్రధాన పాత్రధారి పన్నెండేళ్ల బాలికపై కోరిక పెంచుకుంటాడు. ఆ నవల కథాంశం ఆధారంగానే ఎప్స్టీన్ విమానానికి లొలిటా ఎక్స్ప్రెస్ అనే పేరు వచ్చింది. సో ఆ విమానంలో వెళ్ళిన వారి వివరాల జాబితాలో Donald Trump, Bill Clinton, Britain రాజవంశానికి చెందిన ప్రిన్స్ ఆండ్రూ, హాలీవుడ్ నటుడు కెవిన్ స్పేసీ, ఇలా ఎందరో ప్రముఖులు ఉన్నారు. ఈ వ్యవహారానికి సంబంధించి తనపై కేసు నమోదు కావడంతో రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఎప్స్టీన్ జైల్లోనే ఉరి వేసుకుని ప్రాణాలు తీసుకున్నాడు. సో లొలిటా ఎక్స్ప్రెస్ను పూర్తిగా ధ్వంసం చేయడానికి రంగం సిద్ధమైన నేపథ్యంలో వాల్ స్ట్రీట్ జర్నల్ వార్తా సంస్థ ఒక కథనాన్ని ప్రచురించింది. ఎప్స్టీన్తో డొనాల్డ్ ట్రంప్ సంబంధాలపై పలు ప్రశ్నలు సంధించింది. రెండు వేల మూడులో ఎప్స్టీన్ యాభైవ పుట్టినరోజు సందర్భంగా అతన్ని పొగుడుతూ లేఖ రాసిన వారిలో ట్రంప్, బిల్ క్లింటన్ ఉన్నట్టు అందులో పేర్కొంది. దీంతో ఈ అంశం అమెరికాలో ఒక్కసారిగా వైరల్ అయింది. అయితే ట్రంప్ మాత్రం ఆ లేఖ తాను రాయలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదంతా ఫేక్ అంటూ వాల్ స్ట్రీట్ జర్నల్పై పరువు నష్టం దావా కూడా వేశారు ఆయన. ఆ విమానంలో తాను ప్రయాణించిన మాట నిజమే కానీ ఎప్స్టీన్ సొంత దీవికి వెళ్ళలేదని చెప్తున్నారు. ఎప్స్టీన్ చనిపోయినా ఈ వ్యవహారం ఇంకా తనను వదిలిపెట్టకపోవడం ట్రంప్కు తలనొప్పిగా మారింది. సో ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ఈ సెక్స్ కుంభకోణంలో ఇరుక్కొని ఉన్నాడనమాట. దీని నుంచి బయటపడే పరిస్థితులు కనిపించట్లేదు. ఎందుకంటే ఒకవైపు elon musk చాలా క్లియర్గా వెంటబడుతున్నాడు ఆయన ఆయన వెంట. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ప్రపంచ కుబేరుడు elon musk మధ్య విభేదాలు, ఆ విభేదాల నేపథ్యంలో ఇది ఇంత మరింత ఫ్లేవర్ అవుతుంది సెక్స్ స్కాండల్ ట్రంప్ మీద. రిపబ్లికన్ ట్యాక్స్ బిల్లును టెస్లా అధినేత వ్యతిరేకించడంతో వీరి మధ్య దూరం పెరిగింది. ఆ క్రమంలో ట్రంప్పై మస్క్ సంచలన ఆరోపణలు చేశారు. సెక్స్ కుంభకోణంలో నిందితుడైన ఎప్స్టీన్తో ట్రంప్కు సంబంధాలు ఉన్నాయని ఆయన చెప్పాడు. అతిపెద్ద బాంబు పేల్చిన సమయం ఆసన్నమైందంటూ మస్క్ ఎక్స్లో ఒకప్పుడు దాదాపు కొన్ని రోజుల క్రితం పోస్ట్ చేశాడు. అందులో సెక్స్ కుంభకోణంలో నిందితుడైన ఎప్స్టీన్కు సంబంధించిన దర్యాప్తు ఫైళ్ళలో ట్రంప్ పేరు కూడా ఉందని ఆరోపించారు. అందువల్ల దర్యాప్తులో వెల్లడైన విషయాలను ఇప్పటివరకు బహిరంగ బయట పెట్టలేదని విమర్శించారు. ఈ సందర్భంగా భవిష్యత్తులో దీనికి సంబంధించిన నిజానిజాలు బయటపడతాయన్నారు. ఈ సందర్భంగా ట్రంప్ను అభిశంసించాలంటూ ఒక నెటిజన్ పెట్టిన పోస్టును మస్క్ సమర్థించాడు. అంటే రీకాల్ చేయాలి అని. ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో ఆ స్థానాన్ని భర్తీ చేయాలని ఆ పోస్ట్లో ఉంది. దీన్ని మస్క్ రీపోస్ట్ చేసి అవును అని రాసుకొచ్చారు. కాగా అమెరికాలోని అతిపెద్ద సెక్స్ కుంభకోణంలో నిందితుడైన ఎప్స్టీన్ రెండు వేల పంతొమ్మిదిలో హఠాత్తుగా జైల్లోనే అనుమానాస్పద మృతి చెందాడు. అతడికి Clinton, Trump, Prince Andrew, Michelle Bloomberg వంటి వారితో సన్నిహిత సంబంధాలు ఉన్నట్లు కోర్టు పత్రాల్లో వెల్లడైందని ఇప్పుడు పత్రికలు, అక్కడ ఉండేటువంటి పత్రికలు చెప్తూ ఉన్నాయి. సో ఇక ఈ క్రమంలో జెఫ్రీ మరణం తర్వాత కేసుకు సంబంధించి దర్యాప్తు ఫైళ్ళను బయటపెట్టాలని కొంతమంది డిమాండ్ చేస్తున్నారు. అందుకు తనకు ఎలాంటి ఇబ్బంది లేదని ట్రంప్ గత ఏడాది అధ్యక్షుడిగా ఎన్నిక కాకముందు పేర్కొన్నారు. ఆ సమయంలోనే ఎప్స్టీన్తో తనకు ఎలాంటి సంబంధం లేదని, అతనికి చెందిన ప్రైవేటు విమానంలో తాను తిరగలేదని స్పష్టం చేశారు. ఇది ఇలా ఉండగా రిపబ్లికన్ ట్యాక్స్ బిల్లు విషయంలో ట్రంప్కి వ్యతిరేకంగా మస్క్ తొలిసారి గళమెత్తారు. సో ఇదంతా వాళ్ళిద్దరి మధ్య నడుస్తున్నారు. కానీ ట్రంప్ ఏం చెప్పాడంటే ఎలక్షన్ క్యాంపెయిన్లో ఈ ఎప్స్ ఎప్స్టీన్ సంబంధించినటువంటి అంశంలో బయట పెడతాను, ఆ ఫైళ్ళను కూడా బయట పెడతానని చెప్పి ప్రామిస్ చేశాడు అమెరికా ప్రజలకి. కానీ ఆ ఫైలును బయట పెట్టకపోగా ఆ విమానంలో వెళ్ళాను కానీ తాను ఎప్స్టీన్ దివికి మాత్రం వెళ్ళలేదు అని చెప్తున్నారు. కానీ అది అత్యంత పెద్ద కుంభకోణం అమెరికాలో, సెక్స్ స్కాండిల్, అత్యంత పెద్ద సెక్స్ స్కాండిల్ ఎప్స్టీన్ది. అలాంటి ఎప్స్టీన్ తోటి ట్రంప్ సాన్నిహిత్యం ఉంది. ఆయన విమానంలో వెళ్ళానని చెప్తున్నాడు, కానీ దివికి వెళ్ళలేదని చెప్తున్నాడు. మరి ఎక్కడికి వెళ్ళాడు ఆ విమానంలో? యాక్చువల్గా అది ఎప్స్టీన్ విమానం. ఆ ఎప్స్టీన్ విమానాన్ని వాడేదే లైంగికంగా అమ్మాయిల్ని వాడుకోవడానికి, ఉపయోగించుకోవడానికి. ప్రపంచంలో ఉండేటువంటి అపర కుబేర్లందరినీ కూడా ఈ లైంగిక వాంఛ తీర్చుకోవడానికి మైనర్ బాలికలను ఉపయోగించేటటువంటి అత్యంత పెద్ద దుర్మార్గుడు ఎప్స్టీన్. ఇలాంటి ఎప్స్టీన్ తోటి ట్రంప్ సాన్నిహిత్యాన్ని కొనసాగించాడు. దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు వాల్ స్ట్రీట్ లాంటి పత్రిక బయటపెట్టింది. మరి ఆ పత్రిక బయటపెట్టినటువంటి అంశాలని ఇప్పుడు అమెరికా పౌరుల్లో బాగా బలంగా వెళ్ళిపోయింది. దీంతో అసలు అభిశంసన పెట్టాలంటే రీకాల్ చేయాలి ట్రంప్ని. రీకాల్ చేసి ఆ ప్లేస్లో ఇప్పుడు ఉపాధ్యక్షుని నియమించాలి అని చెప్పి డిమాండ్ పెరుగుతుంది. ఎలన్ మస్క్ కూడా దానికి ప్రోత్సహిస్తూ ఉన్నారు. మరి ట్రంప్ ఈ సక్సెస్ సక్సెస్ క్యాండిల్ నుంచి బయటపడే అవకాశం ఉందా, లేదంటే ట్రంప్ని బర్తరఫ్ చేయాలా? బర్తరఫ్ చేసేటువంటి వెసులుబాటు అమెరికాలో ఉందా? ఆయన మారిపోయే అవకాశం ఉందా? జేడీ వాన్స్ అక్కడ అధ్యక్షుడు అయ్యే అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.